Modi యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే ఎం అంటే మేక్ ఇన్ ఇండియా, ఓ అంటే ఆక్సిజన్ ఆఫ్ ఇండియా, డి అంటే development of India, India I అంటే ఇండియా. టోటల్గా Modi, Narendra Modi this time four hundred plus guarantee for B J P only. ఒకవేళ బీజేపీ రాకపోతే వేరే ఏ పార్టీ వచ్చినా కూడా ఇప్పుడున్న టాప్ ఫైవ్ కాదు కదా, టాప్ ట్వంటీ కాదు, టాప్ ట్వంటీ ఫైవ్ కాదు, టాప్ థర్టీ కూడా మీరు ఇండియాలో చూడలేరు. కంపల్సరీ మోడీ రావాలి. ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా మీరు హండ్రెడ్ పర్సెంట్ టాప్ టూ కానీ టాప్ వన్లో కానీ మీరు ఉంటారు. డెవలప్మెంట్ కావాలా, మోడీ రావాలా, అంతే. Hundred percent four hundred plus.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది మోడీ గారు హైదరాబాద్ రావడం?
హైదరాబాద్కి రావడం మోడీ అనేది మాకు జన్మ ధన్యమైంది. మేము చూడటం అనేది హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అనిపించింది.
దగ్గర నుంచి చూసినట్టున్నావు.
కళ్ళల్లో నీరు గారిని ఆనంద బాష్పాలు వచ్చేసాయి మాకు. హండ్రెడ్ పర్సెంట్ మోడీ ఈసారి గ్యారంటీగా వస్తాడు. తెలంగాణలో out of seventeen twelve seats guarantee రాసి పెట్టుకోండి, దాంట్లో డౌటే లేదు. మోడీ ఈసారి తెలంగాణ నుండి ట్వెల్వ్ సీట్స్ తీసుకొని పోతున్నాడు.
Right, thank you.
Thank you.